చూస్తే ఏలేరు వరద ప్రభావిత ప్రాంత కాకినాడ జిల్లా పర్యటనలో భాగంగా ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కిర్లంపూడి మండలం రాజుపాలెం గ్రామంలో పర్యటించి ప్రజలకు భరోసా ఇచ్చారు. అన్ని విధాలా ఆదుకుంటామన్నారు.
ఏ విధంగా ఆ రోజు వేరే వాళ్ళ మీద పెట్టాడో ఇప్పుడు ప్రకాశం బ్యారేజీని కూడా దెబ్బతీసి కొన్ని లక్షల మంది చంపేసి ప్రభుత్వ వైఫల్యం అని చెప్పడానికి ప్రయత్నం చేసే దుర్మార్గాన్ని ఏమనాలో మీరే ఆలోచించండి. బుడమేరు ఉంది, దానికి గంటలు పెట్టాడు. మేము వచ్చింది ఎనభై రోజులు, ఇప్పటికి ఎనభై ఐదు తొంభై రోజులే అవుతుంది. ఈ తొంభై రోజులు అన్నీ చూసుకునే లోపల వర్షాలు వచ్చాయి. వర్షాలు వస్తేనే ఎక్కడైతే గండ్లు ఉన్నాయో ఆ గండ్ల వల్ల విజయవాడ మొత్తం మునిగిపోయింది. ఒక దుర్మార్గుడు చేసిన పనికి రెండు లక్షల యాభై వేల కుటుంబాలు, ఏడు లక్షల మంది ప్రజలు పది రోజులు అన్నమో రామచంద్రాన్ని ఓటేశారు, అందరినీ గెలిపించారు. మీ ఆశలకు అనుగుణంగా మేము పనిచేస్తాం, నిరంతరం పనిచేస్తాం. మేము ప్రజల మీద పెత్తందారులు కాదు, ప్రజా సేవకులుగానే ఉంటాం. మా కలెక్టర్లు కానీ, ఆర్డీఓలు కానీ, ఎస్పీలు కానీ అందరం కూడా ప్రజలకు సేవకులుగా ఉంటాం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.